ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధ సంప్రక్తో వాగర్ధ ప్రభక్తయే జగద ప్రజల వందే పార్వతీ పరమేశ్వరౌ. హరే హే ఓం పర్వత్రింశాత్రమిష్టాయాం సువిదితౌ రాజశేఖర అల్లాడ నామయస్య సహ కుటుంబానాం తతః హోప్ ఫర్ స్పందన గ్రూప్ సభ్యునామయస్య నార్త్ అమెరికా తెలుగు సొసైటీ సభ్యస్య నామయస్య సహ కుటుంబానాం తతః మనసులో మమ్మ అనుకుని నమస్కారం చేసుకోండి. సహ కుటుంబానాం సహ బాంధవానాం సకల క్షేమస్థైర్యధైర్య విజాభయ ఆయు ఆరోగ్య ఐశ్వరాభివృద్ధం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ పంచఫల సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు వాంఛద్ర సుధన కనక వస్తువాహన అస్య విద్యారంగన వ్యాపారంగన ఉద్యోగరంగన వృత్తిరంగన సకల రంగన అత్యంత ఉత్తీర్ణ ఫల సిద్ధిరస్తు నమః. గణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దివ్య అనుగ్రహ ఫల సిద్ధిరస్తు సంపూర్ణ సంపూర్ణ కరుణాకటాక్ష వీక్షణ ఫల సిద్ధిరస్తు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Raj Allada, board of directors, North America Telugu Society, USA. మేము లాస్ట్ ఇయర్ కన్వెన్షన్లో భాగంగా సంబరంలో సేవ, సంబరంతో సేవ అని చెప్పి ఒక కార్యక్రమం, ఒక ఇనిషియేటివ్ తీసుకున్నాం. దాని ద్వారా మాకు హోప్ ఫర్ స్పందన లక్ష్మీకోట గారు, ఆయన నుంచి మాకు Matrudevobhava అనాథాశ్రమం వాళ్ళు పరిచయం అయ్యి వాళ్ళకి ఏం చేయొచ్చు అన్నది ఆలోచించిన తర్వాత మేము అది చాలాసార్లు మాకు అక్కడ ఉండి డబ్బులు ఎవరికి వెళ్తున్నాయి, ఏం వెళ్తున్నాయి, ఎలా వెళ్తున్నాయి, కరెక్ట్గా రైట్ కాజ్కి ఇచ్చిన అందరికీ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అన్నది ఎక్కువ తెలిసేది కాదు. బట్ గిరిగారి దయ వల్ల, మా రఘు గారు హోప్ ఫర్ స్పందన నుంచి వీళ్ళు చేసే కార్యక్రమాలు కానీ, వీళ్ళు చేసే స్వార్థం లేని సేవ చూస్తుంటే నాకు యాక్చువల్లీ నిజంగానే కళ్ళలోంచి నీళ్ళు వస్తున్నాయి. చాలా చాలా చాలామంది, ఇది ఒక mentally destitute centre, about 250 people కెపాసిటీకి కన్స్ట్రక్ట్ చేశారు. హాఫ్ కెపాసిటీ ఆల్రెడీ ఫిల్ అయిపోయారు. ఇందులో చాలా స్పెసిఫిక్గా నాకు అనిపించింది ఏంటంటే, చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు వీళ్ళంతా they were very well off at some point. బాగా చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు చేసి, మంచి మంచి బిజినెసెస్ చేసి, ఏదో ఫ్యామిలీ డిస్ప్యూట్స్లో ఎమోషనల్గా హర్ట్ అయ్యి మెంటల్లీ డిస్టర్బ్ అయిపోయి వచ్చేసి బయటికి చాలా డిస్టర్బ్ అయిపోయి పాపం ఈ పరిస్థితిలో ఉన్నారు. ఎక్కడెక్కడో తిరుగుతున్న వాళ్ళని పట్టుకొని వాళ్ళకి ఒక షెల్టర్ చూపెట్టి, షెల్టర్ చూపెట్టడమే కాకుండా వాళ్ళని ఎలా టేక్ కేర్ చేయాలి, counselling, medication, healthy food, healthy environment create చేయడం అనేది చాలా చాలా కమెండబుల్ జాబ్ అది.
గిరి గారిది అసలు అంటే ఆయన ఒక్క ఆయనే కాకుండా వాళ్ళ ఫ్యామిలీలో కూడా వాళ్ళ పిల్లలు వచ్చి వీళ్ళకి హెయిర్ కట్స్ ఇచ్చి వాళ్ళని చూసుకుంటూ యాజ్ అ ఓన్ ఫ్యామిలీ చూసుకుంటాం కింద ఆ ఉన్నది కూడా అసలు అందరికీ అంత ఈజీ కాదండి ఇది. ఇలాగా చూసి కొంచెం ఇన్స్పైర్ అయ్యి అందరూ కూడా సేవ అన్నది ఒక important aspect of your life కింద.
నా పేరు రఘు అరికపూడి. నేను హోప్ ఫర్ స్పందన రెండు తెలుగు రాష్ట్రాలకి సమన్వయకర్తగా పనిచేస్తూ ఉన్నాను గత 5 ఇయర్స్ నుంచి కూడా. ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమంలో హైదరాబాద్లో ఉన్నటువంటి నాదర్గుల్ ప్రాంతంలో మేము ఉన్నాము. ఇక్కడ ఈరోజు NATS నుంచి NATS one of the డైరెక్టర్గా ఉన్నటువంటి రాజ్ అల్లాడే గారు ఇక్కడికి రావటం అనేది చాలా మేము గౌరవంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ NATS నుంచి ఎంతోమంది టీము అమెరికాలో వర్క్ చేస్తున్నారు, వాలంటరీగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వారు కష్టపడుతూ ఈ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాతృభూమికి ఎంత కొంత సేవ చేయాలనే ఒక మంచి సంకల్పంతో వాళ్ళు సంపాదించేటువంటి ప్రతి రూపాయిని కూడా మన పుట్టిగడ్డకి ఇవ్వాలనే ఒక ఆలోచన చాలామందికి ఉంటుంది. దాంట్లో భాగంగా మరి ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి మానసిక వికలాంగుల కేంద్రం ఇది మాతృదేవ అనాథాశ్రమం. దీనికి వ్యవస్థాపకులుగా ఉన్నటువంటి గట్టుగిరి గారు దాదాపు 125 మంది విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పునర్జన్మని వారికి చేస్తున్నారు. దాదాపుగా 250 మంది ఇక్కడ షెల్టర్ తీసుకునే విధంగా ఏర్పాటైనటువంటి ఈ యొక్క మన బిల్డింగ్ ఏదైతే ఉందో హోప్ ఫర్ స్పందన ఫండ్స్ తోటి ఈ యొక్క నిర్మాణం చేపట్టడం జరిగింది. అలాంటి అవకాశము ఏర్పడుతుందని, ఎందుకంటే బయట రోడ్ల మీద చాలామంది ఇంకా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళని చూసినప్పుడు చాలా బాధేస్తుంటుంది, మనం ఎందుకు ఆశ్రయం కల్పించలేకపోతున్నాం, బాధేస్తుంది. కాబట్టి నాకు తెలిసి దాదాపుగా చుట్టుపక్కల హైదరాబాద్ సరౌండింగ్లోనే ఒక 400 నుంచి 500 మంది విక్టిమ్స్ రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. అంటే మహిళలు ఉన్నారు, మేల్ ఫీమేల్ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఒక దరికి తీసుకొచ్చేటువంటి బాధ్యత మనం తీసుకోవాలా. దాంట్లో భాగంగా చేపట్టినటువంటి ఈ యొక్క ఆశ్రమం నిర్మాణానికి ఈ యొక్క మన హోప్ ఫర్ స్పందన నార్త్ అమెరికా తెలుగు సొసైటీ తీసుకున్నటువంటి యొక్క ఇనిషియేటివ్ ఏదైతే ఉందో అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you so much. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను మీ గట్టుగిరి. మీ అందరికీ తెలుసు Matrudevobhava అనాథాశ్రమం ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉందని. మతి స్థిమితం కోల్పోయి రోడ్ల మీద ఎవరైతే దిక్కుమొక్కు లేని స్థితిలో తిరుగుతూ ఉంటారో వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి వారి వారి కుటుంబాలకి అప్పగించడమే ఒక లక్ష్యంగా ఎంచుకున్నటువంటి మాతృదేవోభవ ఆశ్రమానికి ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు. సహకరించినటువంటి ప్రతి ఒక్క దాతకి నేను చేతులెత్తి నమస్కరించుకుంటున్నాను. సో ఈరోజు ఇక్కడ 125 మంది మానసిక వికలాంగులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మనం చూస్తుంటాము రోడ్ల మీద ఎవరు కూడా పట్టించుకోరు. అలాంటి వాళ్ళని తీసుకొచ్చి మనం ఒక గూటికైతే చేర్చగలిగినాం. మరి ఆ యొక్క గూడు కల్పించినటువంటి మహానుభావులు మరి ఇక్కడే ఉన్నారు. సో మేము చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాము ఒక గూడు కల్పించాలి. మరి ఇంతకుముందు ఉన్నటువంటి షెడ్ ఏదైతే ఉన్నదో అది కొంచెం చిన్నగా ఉండేది, అది ఇబ్బంది అవుతుండేది, వర్షానికి తడిసిపోయే వాళ్ళము. ఎండ వచ్చినప్పుడు ఎండాకాలంలో చాలా ఒక 7 ఫీట్ హైట్ ఉన్నప్పుడు ఆ హీట్కి చాలా ఇబ్బంది పడేది సార్. మేము హైట్ 7 ఫీట్ ఉంటుండే, చాలా హీట్ అయిపోయి మేము ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో ఒక 5 years అక్కడ ఫ్రీగా ఇచ్చారు. ఇచ్చినటువంటి మరి మర్రి శశాంక్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో అక్కడ పడ్డటువంటి ఇబ్బంది మళ్ళీ రాకూడదు, మా ఇబ్బందుల నుంచి బయటపడాలి అనే ఒక ఆలోచనతోటి ఒక 1 ఎకర్ లీజుకి తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఎవరో ఒకరు రాకపోతారా, మా ఇబ్బందులు ఆలకించకపోతారా అని ముందుగా అయితే మేము ఫౌండేషన్ అయితే స్టార్ట్ చేసినాము. మరి పిల్లర్స్ వేసుకొని ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో మరి ఒక చిన్న మరి ఆలోచన నాకు కలిగింది. మనము ఎవరైతే ఓఫర్ స్పందన లక్ష్మీ కోట గారు ఉన్నారు, మరి వారి ద్వారా మన రఘు సార్ ఉన్నారు, రఘు సార్ గారిని ఇన్ఫర్మేషన్ అందించాను. మరి వారి ద్వారా ఎవరైతే లక్ష్మీ కోట గారు ఉన్నారో వారి ద్వారా వారి వరకు వెళ్ళింది. సో అక్కడి నుంచి మళ్ళీ నార్త్ అమెరికా తెలుగు సొసైటీ వారికి మీ వరకు చేరుకొని మరి మీరు అందించినటువంటి యొక్క వృక్షం అది ఏదైతే మొక్క ఉన్నదో ఈరోజు ఇక్కడ మేము నాటడం జరిగింది సార్. ఆ మొక్కనే పెరిగి పెద్దయి ఈరోజు వందల మందికి నీడనిస్తుంది. సో నార్త్ అమెరికా తెలుగు సొసైటీ వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు అందించినటువంటి ప్రతి రూపాయి కూడా ఇక్కడ ఉన్నటువంటి యొక్క అభాగ్యులకి ఓఫర్ స్పందన నుంచి లక్ష్మీ కోట గారు ఉపాధ్యక్షులైనటువంటి మరి ఆ సారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మీరు అందించినటువంటి ఆ యొక్క మరి ఏదైతే సహాయం ఉందో ఈరోజు 125 మందికి మరి మంచి ఒక షెల్టర్ని అందించింది. అలాగే మరి ఉండడానికి ఒక గూడునిచ్చింది. ఇక ముందు ముందు కూడా మరి హైదరాబాద్లో మరి ఇంకా ఎవరైతే మరి మానసిక వికలాంగులు తిరుగుతున్నారో, ఎవరైతే ఇబ్బంది పడుకుంటూ తిరుగుతున్నారో మరి మన దృష్టికి తీసుకొస్తా ఉన్నారు రఘు సారు. త్వరలోనే మరి ఇంకా 100 మంది ఇంకా పెంచుకునే అవకాశం ఉంది. అంటే టోటల్గా కూడా 250 మందికి కెపాసిటీ ఉన్నటువంటి ఒక షెల్టర్లో మరి రఘు సార్ ఎవరైతే ఉన్నారో వారి ద్వారా, ఓపర్ స్పందన ద్వారా, అలాగే మనకు సహకారం అందించినటువంటి మరి నాట్స్ గ్రూప్ సభ్యుల ద్వారా కూడా నేను మనవి చేసుకుంటున్నాను. ఇలాంటి వాళ్ళు ఎక్కడ కనిపించినప్పుడు సమాచారం ఒకవేళ మనకు అందిస్తే మరి తీసుకురావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు అందించినటువంటి ఆ సపోర్ట్ వల్లనే ఈరోజు ఇంకా 100 మందిని కెపాసిటీ ఉన్నటువంటి ఈ యొక్క షెల్టర్కి మరి నేను సేవ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి త్వరలో మరి పునర్జన్మ ప్రోగ్రామ్ మరి మీ ఆధ్వర్యంలో స్టార్ట్ చేస్తాను సార్. ఎవరైతే మానసికంగా రోడ్ల మీద తిరుగుతున్నారో, ఎండాకాలం వచ్చింది, వాళ్ళు అంటే బయట వాటర్ లేని పరిస్థితిలో ఉంటారు సార్. అలాంటి వాళ్ళని మనం రక్షించి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వారి కుటుంబానికి అప్పగించాలి. ఓఫర్ స్పందన నుంచి మీ తరపు నుంచి అలాగే రఘు సార్ ద్వారా కూడా నేను ఈ ఎండాకాలంలో వందల మందికి పునర్జన్మ ఇవ్వాలని సిద్ధంగా ఉన్నాను. సో మీ సపోర్ట్ ఇలాగే అందించి మరి అభాగ్యులకి మరి మీ సపోర్ట్ అందిస్తే ఇక ముందు ముందు కూడా నేను సర్వీస్ చేయడానికి ముందుకెళ్తానని తెలియజేసుకుంటూ మరి ఓఫర్ స్పందన సభ్యులకి, అలాగే లక్ష్మీకోట నరసింహ సార్ గారికి, అలాగే మరి నర్స్లో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ సపోర్ట్, మీ ఆదరణ, మీ అభిమానం, మీ ప్రేమ ఈ అందరి బిడ్డలపైన ఉండాలని తెలియజేసుకుంటూ నేను మీ గట్టుగిరి, Matrudevobhava అనాథాశ్రమం.